ఈరోజు మన వాసవి సేవా సమితి నర్సరావుపేట వారి తరఫున రేపు బుధవారం వినాయక చవితి సందర్భంగా శ్రీ వినాయక వ్రతకల్పం పూజా విధానం అనే బుక్స్ మరి ఈరోజు ప్రారంభం జరిగింది. ఎందుకంటే మన పట్టణ ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి రేపు బుధవారం వినాయక చవితి సందర్భంగా పూజ చేసుకోవటానికి సులభ మార్గంగా ఈ పుస్తకాలు అందరికీ పంచటం మరి ముఖ్య కారణం. అట్లాగే దీన్ని మన వాసవి సేవా సమితి ప్రెసిడెంట్ చీమకుర్తి రాజా గారు, అట్లాగే ప్రధాన కార్యదర్శి భాస్కర శ్రీనివాసరావు గారు, కోశాధికారి పవన్ గారు, చంద్రశేఖర్ గారు, మరి సంతోష్ గారు, హనుమంతరావు గారు, అట్లాగే మన వీళ్ళందరూ కూడా కమిటీ మెంబర్లు అందరూ కూడా ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ప్రతి పండగనే కాదు, ప్రతి కార్యక్రమం చేసుకునేటప్పుడు మనందరం కూడా విఘ్నేశ్వరుని పూజ చేసుకుంటాం. వినాయకుడిని మనం పూజించటం వలన మనం చేసే కార్యక్రమం విఘ్నం కాకుండా దిగ్విజయంగా నెరవేరుద్దని మరి మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అందరూ కూడా రేపు వినాయక చవితి సందర్భంగా అందరూ కూడా మరి ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ సభ్యులు అందరితో కూడా పూజలు చేసుకోవాలి. అట్లాగే ముఖ్యంగా ఏంటంటే పర్యావరణాన్ని రక్షించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుడి విగ్రహాలు మరి తెచ్చుకొని పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ విగ్రహాలు కానీ ఇలాంటి ఏవైనా విగ్రహాలను తెచ్చుకున్నప్పుడు వాటిని రేపు మనం చెరువులో కానీ నదుల్లో కానీ కలపటం వలన అవన్నీ కూడా మన కాలుష్యం తయారయ్యి వాతావరణం చెడిపోతుంది కాబట్టి అందరికి కూడా ఆరో ఆరోగ్యాలు చెడిపోతాయి కాబట్టి మనం అందరం కూడా ఒక ప్రతిజ్ఞ చేసుకొని మట్టి వినాయకుల్నే తెచ్చుకొని పూజించుకోవాలని కోరుతూ, ముఖ్యంగా ఈ వాసవి సేవా సమితి మన చీమకుర్తి రాజా గారు అంతకుముందు కూడా ఈ వాసవి సేవా సమితిలో కానివ్వండి, ఆత్మ ఆధ్యాత్మిక తరంగం కానీ ఆర్యవైశ్య సంఘాల్లో మరి వీళ్ళందరూ కూడా ఎంతో పదవులు నిర్వహించి ఎన్నో కార్యక్రమాలు ముఖ్యంగా ప్రజలకి మహిళలకి పనికొచ్చే కార్యక్రమాలు చేయటం మరి వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి వినాయక వ్రత కల్పం పుస్తకాలు మన నర్సరావుపేట మహిళలందరికీ కూడా అందిస్తున్నందుకు వారిని ప్రత్యేక అభినందిస్తూ ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుని విగ్రహాలు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
జై వాసవి, జై జయ వాసవి. ఈ రోజున నర్సరావుపేట మాజీ మున్సిపల్ చైర్మన్ నాగేశ్వరపు సుబ్బరాయ గుప్తా గారి చేత వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో వినాయక వ్రతకల్ప పుస్తకాలు కొట్టించాము. దాని ఇనాగ్రేషన్ గుప్తా గారి చేతుల మీదుగా జరపడం జరిగింది. అలాగే వారు గతంలో చేసిన మున్సిపల్ చైర్మన్ పదవి గుర్తు చేసుకుంటూ పర్యావరణ పరిరక్షణ ఇంకా మర్చిపోలేదు, మట్టి విగ్రహాలే వాడమని గుర్తు చేశారు అందరికీ. ఇది చాలా మంచి శుభపరిణామం. అందరూ కూడా ఇవాళ సేవా సమితులు అందరూ కూడా మట్టి విగ్రహాలు పంచి పంపిణీ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారంటే డబ్బులు ఎక్కువే కాదు, అందరూ కూడా మార్పు వస్తుంది, ప్రజల్లో మార్పు వస్తేనే ఏదైనా అందరిలో మార్పు వస్తుందనే ఉద్దేశంతో మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికి వాళ్ళు స్వతహాగా అనుకుని చేప చేపలు అవి కూడా పాడైపోకుండా, పర్యావరణం పాడైపోకుండా మట్టి వాడితే మంచిదనే ఉద్దేశంతో మట్టి విగ్రహాలు వాడాలి. అలాగే డీజేలు గీజేలు లేకుండా వినాయక చవితి పందిర్లు, సినిమా పాటలు గీటలు పాటలు లేకుండా స్వామివారి పాటలతో మంచి సుఖ సంతోషాలతో ఈ వినాయక చవితి వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చిన నాగేశ్వర సుబ్బరాయ గుప్తారికి మా ధన్యవాదాలు తెలియజేస్తాను.